ఎప్పుడో నాకు ఉద్యోగం వస్తే తీసుకుపోతారని చెప్పారంట. ఉద్యోగం వచ్చి మూడు సంవత్సరాలు అయింది, ఇప్పుడు పోతున్నాం మేము.
ఈ మర్రి చెట్టుకి ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలియదు కానీ చాలా పెద్ద చెట్టు, అలాగే చాలా సంవత్సరాల నుంచి ఉంది. Hi friends, welcome to Giftsofthenaturevlogs. ఈ రోజు వీడియో ఏంటంటే మా ఫ్యామిలీ అందరితో పాటు అయితే మేము తిరుమలకి వెళ్తున్నాం. ఈ ట్రిప్ అయితే చాలా రోజుల నుంచి వెనకపోతుంది. చాలా రోజుల నుంచి కూడా కాదు, సంవత్సరాల నుంచి. మూడు సంవత్సరాల ముందు అనుకున్నాం తిరుమలకి వెళ్ళాలని, కానీ ఇప్పుడైతే కుదిరింది. వెనకాలైతే మా అమ్మ మా నాన్న వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. మేము తిరుమలకి వెళ్ళాలంటే మా ఊరు నుంచి కనీసం వంద కిలోమీటర్లు ఉంది. వంద కిలోమీటర్ల మధ్యలో వచ్చేసి మూడు బస్సులు మారాలి. మా ఊరు నుంచి నాయుడుపేట, నాయుడుపేట టు తిరుపతి, తిరుపతి తిరుమల, మూడు బస్సులు మారాలి. ఈ మూడు బస్సుల జర్నీ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఎవరు ప్లాన్ చేసినా సమ్మర్ సీజన్లో ప్లాన్ చేస్తారు, మా వాళ్ళు మాత్రం వానాకాలంలో ప్లాన్ చేశారు. తిరుమలలో వానలు మాత్రం భయంకరంగా ఉన్నాయంట.
ఎప్పుడో నాకు ఉద్యోగం వస్తే తీసుకుపోతారని చెప్పారంట. ఉద్యోగం వచ్చి మూడు సంవత్సరాలు అయింది, ఇప్పుడు పోతున్నాం మేము.
ఫ్రెండ్స్, మీకైతే ఒక విషయం చెప్పాలి. నేనైతే ఒక మెయిన్ విషయం మర్చిపోయా. అదేంటంటే మా ఊరి నుంచే డైరెక్ట్గా తిరుపతికి అయితే బస్సు ఉంది. ఆ సంగతి అసలు మర్చిపోయాను నేను. రీసెంట్గా నా బస్సు అయితే కొత్తగా వేశారు. మామూలుగా ఇంతకు ముందు తిరుమలకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మా ఊరి నుంచి మూడు బస్సులు మారాలి. ఇప్పుడు అలా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్గా మా ఊరి నుంచి తిరుపతికి బస్సు ఉంది.
మన బస్సు అయితే ఇప్పుడే కాళహస్తి దాటి వెళ్తా ఉంది. తిరుపతి దగ్గరికి వచ్చేసాం.
ఏమైనా నాయుడుపేట నుంచి తిరుపతికి వెళ్ళే రూట్ కానీ అలాగే అక్కడ ఉన్న లొకేషన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి ఒకసారి రోడ్డు మీద వెళ్తా ఉంటే పచ్చని పొలాల మధ్యలో ఎంత పెద్ద కొండలు ఉన్నాయో. ఇంత అద్భుతమైన నేచర్ ని ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా తిరుమలకి రావాల్సిందే. మన బస్సు అయితే ఇప్పుడే తిరుపతిలోకి అయితే ఎంటర్ అయిపోయింది. ఈ ఫ్లైఓవర్ లేకముందు తిరుపతిలోకి ఎంటర్ అవ్వగానే ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉండేది. ఈ ఫ్లైఓవర్ ఉండేందువల్ల ట్రాఫిక్ చాలా తగ్గిపోయింది. ఈ సర్కిల్ ఫ్లైఓవర్ దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మన తిరుమల బస్ స్టాండ్ అయితే వచ్చేస్తది. తిరుపతి బస్ స్టాండ్ లో దిగేదే లేటు విష్ణు నివాసం దగ్గర టోకన్స్ ఇస్తున్నారు అనేసరికి అందరం అయితే ఇక్కడికి వచ్చేసాము. ఈ టోకన్స్ తీసుకొని కొండపైకి వెళ్తే మనకు దర్శనం అనేది చాలా తొందరగా అయిపోద్ది. ఈ టోకన్స్ ని తిరుపతిలో మూడు దగ్గరలు ఇస్తారు. ప్లేసెస్ అయితే తెలుసు కానీ టైమింగ్స్ అయితే నాకు అసలు తెలియదు. ఒక ప్లేస్ వచ్చేసి రైల్వే స్టేషన్ పక్కనే విష్ణు నివాసం దగ్గర ఇస్తారు. అలాగే బస్ స్టాండ్ పక్కనే శ్రీనివాస కాంప్లెక్స్ లో కూడా ఇస్తారు. అలాగే మూడో ప్లేస్ వచ్చేసి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తారు. టోకన్స్ ఇచ్చే మూడు ప్లేసులు తెలుసు కానీ ఏ టైమింగ్ ఇస్తారో అసలు తెలియదు. మీకు ఏదైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మేమైతే విష్ణు నివాసం దగ్గర ఇస్తున్నారు అనేసరికి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ జనాభా మాత్రం మామూలుగా లేరు. ఒకసారి చూడండి, చేంపోయేంత సందు కూడా లేదు. ఇక్కడికి మేమైతే సాయంత్రం నాలుగు గంటలకు వచ్చాము. కరెక్ట్ గా నాలుగు గంటలకే పూర్తిగా టోకన్స్ అన్ని అయిపోయాయని చెప్పారు. ఇంకా మళ్ళీ టోకన్స్ ఎప్పుడు ఇస్తారు అని అడిగితే తెల్లవారుజామున నాలుగు గంటలకు ఇస్తారు, అప్పుడు దాకా వెయిట్ చేయండి అని చెప్పారు. ఇంకా ఫైనల్ గా మేము ఏం నిర్ణయించుకున్నాం అంటే బస్ ఎక్కి నేరుగా సర్వదర్శనానికి వెళ్ళడమే బెటర్ అనిపించింది. మనం ఈ టోల్ గేట్ ని దాటెళ్ళాలంటే ఖచ్చితంగా అందరినీ చెక్ చేసిన తర్వాతనే ఈ టోల్ గేట్ దాటి పంపిస్తారు. అలాగే లగేజీలు కూడా నీట్ గా చెక్ చేస్తారు. Use and throw water bottles కూడా అస్సలు లగేజీలు అయితే ఉండకూడదు. అసలు నేను ఇక్కడ మెయిన్ గా తప్పు చేసింది ఏంటంటే ఏసీ బస్ ఎక్కి మెయిన్ తప్పు చేశా. ఈ విధంగా ఏసీ బస్ ఎక్కినప్పుడు ఏంటంటే గ్లాసులు అసలు ఓపెన్ చేయరు కాబట్టి బయట ఉన్న లొకేషన్స్ ని ఏమాత్రం ఎంజాయ్ చేయలేము. అదే నార్మల్ బస్సు కానీ ఎక్కుంటే కొండపైకి వెళ్ళేటప్పుడు అందమైన కొండలన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు కూడా చూపించనుంటా. ఈ గ్లాస్ తీయకపోవడం వల్ల అంత క్లారిటీగా ఏం కనిపించడం లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా తిరుమలకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ తప్పు అయితే మాత్రం అసలు చేయను.
ఫైనల్ గా మేమైతే తిరుమల కొండపైకి అయితే చేరిపోయాము. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, భలే ఆకలి పుట్టేస్తుంది. అందరం కలిసి ఫుడ్ తినేస్తాం. తిరుమలకి వచ్చేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇంటి దగ్గరే ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చుకోండి. ఇక్కడ తినాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటది.
ఇప్పుడే ఫుడ్ తినేసి అయితే బయలుదేరాం. నా చెప్పాను కదా వాన వస్తుందని,
తిన్నావా బాగా?
తిన్నా, ఫుల్గా తిన్నా. మళ్ళీ క్యూలో ఇస్తారో ఇయ్యరో అని చెప్పేసి ముందుగా ఫుల్గా పట్టకు దోసుకున్నా. వాన వచ్చేస్తా ఉంది ఇక్కడ. ఈ మర్రి చెట్టుకి ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలియదు కానీ చాలా పెద్ద చెట్టు, అలాగే చాలా సంవత్సరాల నుంచి ఉంది. అదండి వెనకాల మా ఫ్యామిలీ మొత్తం అయితే వస్తూ ఉన్నారు కదా, వెనకాల వచ్చేది మన ఫ్యామిలీ. ఏమైనా తిరుమలలో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకేనేమో నాకు తెలిసి జనాభా కూడా ఇంత ఎక్కువ మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. రోజు మాత్రం జనాభా సందేలేరు అసలు, మామూలుగా భయంకరంగా ఉన్నారు. దర్శనం అవడానికి నాకు తెలిసి పది పదిహేను గంటలు పట్టచ్చు లోపల. అన్నప్రసాదం అయితే ఇక్కడ పెడుతున్నారు, కానీ మేము ఫుడ్ తినేసాం కాబట్టి ఇక్కడికి వెళ్ళలేదు.
మాకు తిరుపతిలో టోకన్స్ దొరకలేదు కాబట్టి మేమైతే సర్వదర్శనానికి వెళ్ళడానికే ప్లాన్ చేసుకొని ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసాము.
వాన చూడండి ఎట్ట పడతా ఉందో, భలే వాన, వాన మాత్రం.
ఇప్పుడు ఫైనల్ గా మా నాన్న మా తమ్ముడు అయితే దేవుడికి తలనీలాలు ఇవ్వాలి, అందుకని చెప్పి అందరం నేరుగా అయితే అక్కడికి వెళ్తా ఉన్నాము. అదేందో తిరుమలలో ఎప్పుడు మాక్సిమం ఖచ్చితంగా వాన వస్తానే ఉంటది. నేను ఇప్పటికి తిరుమలకి ఖచ్చితంగా ఏడెనిమిది సార్లు వచ్చుంటే ఎప్పుడు వచ్చినా వాన వస్తానే ఉండింది.
చేసుకోవడానికి పోతా ఉంటే ఇక్కడ ఈ కమ్మికంతా ఈ విధంగా తాళ్ళు కట్టేస్తున్నారు. ఎందుకు కట్టినారో మీకు తెలిస్తే ఏమైనా కామెంట్ చేయండి.
మా తమ్ముడు మా నాన్న అయితే దేవుడికి తలనీలాలు అయితే ఇచ్చేసారు. మేము కూడా ఫ్రెష్ గా అక్కడే స్నానం చేసాము. తలనీలాలు ఇచ్చే దగ్గర వీడియోస్ not allowed అంటే అందుకని చెప్పి నేను కూడా వీడియో తీయలేదు. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే ఘనంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా నా ఉండాల్సిందే. ఇదోండి ఇక్కడైతే లాకర్స్ కౌంటర్ ఉంది. ఇక్కడైతే ఫుల్ గా రష్ ఉంది కాబట్టి కొద్దిసేపు అలా తిరిగేసి మళ్ళీ అయితే ఇక్కడికి వచ్చేద్దాం. ఇప్పుడు దాకా నేను తిరుమలలో చాలా స్ట్రీట్లు తిరిగాను, కానీ ఈ స్ట్రీట్ లో కొంచెం ఫుడ్ అయితే రీజనబుల్ ప్రైస్ లో ఉంది. అలాగే ఇక్కడైతే పెద్ద బాన్లో పాలు అయితే కాస్తా ఉన్నారు, ఎర్రగా ఉండే పాలు అయితే. ఈ పాలు కాస్ట్ చేసి ఒక కప్పు అయితే ముప్పై రూపాయలంట. నేనైతే ఒక కప్పు తీసుకొని తాగేసా, టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్ గా బానే ఉంది. ఇంకైతే మొబైల్స్ ని లగేజ్ లో ప్యాక్ చేసి లాకర్ లో పెట్టేసి దర్శనానికి అయితే బయలుదేరేస్తున్నాము. ఇంకా వీడియో అయితే దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉంటది, అప్పుడైతే మాట్లాడుకుందాం.
ఫైనల్ గా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. మాకు దర్శనం పూర్తయ్యేసరికి పద్నాలుగు గంటల సేపు సమయం పట్టింది. మాకు టోకెన్ లో వచ్చేసి ఇరవై నాలుగు గంటల సేపులో దర్శనం అవుతుందని చెప్పారు, కానీ పద్నాలుగు గంటల లోపలే అయిపోయింది. ఫైనల్ గా మూడు సంవత్సరాల తర్వాత హ్యాపీగా ఫ్యామిలీతో పాటు దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. మా టైం చాలా బాగుంది కాబట్టి దర్శనం గబాన్ అయిపోయింది. ఈ రోజు దర్శనానికి వెళ్ళే వాళ్ళకి నలభై ఎనిమిది గంటల సేపు సమయం పడుతుందని చెప్తున్నారు. ఫైనల్ గా మేమైతే తిరుమలకి వచ్చి ప్రశాంతంగా ఎంజాయ్ చేసాము. మాకు తిరుమల వంద కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది కాబట్టి తిరుమలకి ఎప్పుడు రావాలన్నా ఈజీగా రావచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ టెంపుల్ దగ్గర ఖచ్చితంగా దీపారాధన చేసి వెళ్తారు. దర్శనం కంప్లీట్ అయిపోయాక ఈ ప్లేస్ కి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటది. ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో ఒకసారి. ఈసారి మేము తిరుమలకి వచ్చాం కానీ టూరిస్ట్ ప్లేస్ అయితే ఏం పెద్దగా తిరగలేదు. నెక్స్ట్ టైం ఫ్రెండ్స్ తో వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరగదాం. వర్షం మాత్రం ఏ మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా కురుస్తానే ఉంది. ఇప్పుడు టైం అయితే సాయంత్రం నాలుగున్నర అవుతుంది. ఇంకైతే అందరం అయితే బయలుదేరేస్తున్నాము. తిరుమల బస్ స్టాండ్ కి వచ్చి బస్ ఎక్కి తిరుపతికి అయితే బయలుదేరేసాము. ఫైనల్ గా మేము ఇంటికి వచ్చేసరికి రాత్రి అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ గా పది యాభై ఆరు అయింది. మేము తిరుమల నుంచి తిరుపతికి సాయంత్రం ఐదున్నరకు వచ్చాము. ఐదున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా అసలు మాకు బస్సే లేదు. ఎనిమిదిన్నరకి తిరుపతి నుంచి కాళహస్తికి అయితే ఒక బస్సు ఉంది, ఆ బస్సు ఎక్కేసాము. కాళహస్తి నుంచి నాయుడుపేటకు వచ్చి నాయుడుపేట నుంచి ఆటోలో వచ్చేసాము ఇంటికైతే. తిరుపతిలో మొదలైన వాన ఇంటికి వచ్చేదాకా ఏ మాత్రం తగ్గకుండా కురుస్తానే ఉంది అసలు. ఈ సంవత్సరం తిరుమల ట్రిప్ మొత్తం అయితే వానలోనే జరిగింది. వీడియోలో అనిపించింది కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటా, బాయ్.